మహాశివరాత్రి శివయ్య భక్తులకు అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు శివయ్యను, పార్వతీదేవిని పూజించడంతో పాటు ఆయన వాహనమైన నందీశ్వరుడిని కూడా స్మరించుకుంటాం. నందీశ్వరుడు ఎవరు? ఆయన కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని ఎందుకు చూస్తారు? ఈ కథ తెలుసుకుందాం. పూర్వం శిలాద మహర్షి అనే గొప్ప ఋషి ఉండేవాడు. సంతానం లేని బాధతో శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి అమరుడైన చావులేని పుత్రుడి కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. శిలాదుని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. నీ కోరిక ఏమిటి అని అడిగాడు. శిలాదుడు అమరుడైన పుత్రుడిని కోరాడు. శివుడు చిరునవ్వు నవ్వి, నీకు నేను ఒక వరం ఇస్తున్నాను, చింతించుకు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఒకరోజు శిలాదుడు భూమిని దున్నుతుండగా ఒక పెద్ద శబ్దం వినిపించింది. భూమి నుండి ఒక దివ్యమైన ఎద్దు శిరస్సుతో ఉన్న బాలుడు బయటపడ్డాడు. శిలాదుడు అతనికి నంది అని పేరు పెట్టాడు. నంది పెద్దవాడయ్యాక శివుడికి గొప్ప భక్తుడుగా మారాడు. అతని భక్తికి మెచ్చి శివుడు నందిని తన ప్రధాన అనుచరుడిగా, వాహనంగా నియమించాడు. నందీశ్వరా, నా ప్రతి ఆలయంలో నీకు మొదటి పూజ అందుతుంది అని ఆశీర్వదించాడు. నందీశ్వరుడు శివునికి అత్యంత ప్రీతిపాత్రుడు కాబట్టి శివలింగాన్ని దర్శించేటప్పుడు ముందుగా నందిని దర్శించుకోవాలి. నంది కొమ్ముల మధ్యలోంచి శివలింగాన్ని దర్శించడం ద్వారా నంది కళ్లతో శివుడిని చూసినంత పవిత్రంగా భావిస్తారు. శివుని దర్శనం సంపూర్ణం అవుతుంది అని నమ్ముతారు. ఈ మహాశివరాత్రి నాడు నందీశ్వరుడి భక్తిని స్మరిస్తూ శివయ్యను పూజిద్దాం. నందీశ్వరుడి కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శించి శివయ్య అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.